రాజమండ్రి శ్యామల నగర్ లో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉగాది పర్వదినం సందర్భంగా శ్యామలా నగర్లో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ పాత సోమాలమ్మ అమ్మవారి ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఆలయ ధర్మకర్త గొర్రెల సురేష్ దంపతులు అమ్మవారికి తెల్లవారుజామున పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాన్ని నిర్వహించారు. ఆలయమంతా రకరకాల పుష్పాలతో సౌభాగమానంగా అలంకరించి భక్తులందరికీ ఉచిత దర్శనాలను ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చల్లని పానీయాలను, ప్రసాదాలను వితరణ చేశారు. ఈ ఏర్పాట్లను ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు ఆలయ లలిత పారాయణ సత్సంగ పర్యవేక్షణలో జరిగింది. అమ్మవారికి సప్ప వెంకట సన్యాసరావు దంపతులు బంధువులతో కలిసి అమ్మవారికి సారె సమర్పించి చీర, సారెలు, చలివిడి, వడపప్పు, పానకాలను అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో సాయంత్రం కోలాటకం, ఆలయ వేదికపై కూచిపూడి నృత్యాలను ఏర్పాటు చేసినట్టు ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తెలియజేశారు.
కొబ్బరికాయ ఎవరు ఇచ్చారు? కొబ్బరి చెక్క ప్రసాదం, కొబ్బరి చెక్క ప్రసాదం రావాలి, రావాలి కొబ్బరి చెక్క ప్రసాదం. ఈ బాక్స్ ఎవరిది? ఇదిగోండి, ఇది వస్తుంది. రావాలి, దర్శనం చేసుకున్న వాళ్ళు రావాలి. కొంచెం సైడ్. అరటిపళ్ళు ఎవరు ఇచ్చారు? ఎలా వచ్చాడు? దండం పెట్టుకుని ఎలా వచ్చాడు? దండం పెట్టుకుని ఎలా వచ్చాడు?